నువ్వు చెప్పు. ఇప్పుడు ఆయన ఒక్కడే 3 జాబులు చేస్తున్నాడు.
ఆ 3 జాబులు కూడా మేమే ఇచ్చినాయి, కానీ మేమే ఇచ్చినాయి వాస్తవంగా మేమే ఇచ్చినాం జాబులు.
మీరు ఇచ్చిన జాబులే.
ఇక్కడ పుస్తకాలు వదిలిపెట్టి ఇండ్లలో పోయి ఇదే చిక్కడపల్లిలో తిరుక్కుంటా కాంగ్రెస్ పార్టీ కోసం మేము ప్రచారం చేసినాం.
ఏం డైలాగ్ కొట్టిండు Revanth Reddy డైలాగులు? ఎలక్షన్ టైంలో ప్రెస్ మీట్లలో, భారీ బహిరంగ సభలలో కొన్ని డైలాగులు కొట్టిండు, గుర్తుందా మీకు?
కొట్టిండు. మాకిచ్చిన మాటలైతే సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా, 25,000 పోస్టులతో మెగా డిఎస్ చేస్తా, గ్రూప్ 2 గ్రూప్ 3లో పోస్టులు పెంచుతా, ప్రతి ఎగ్జామ్కు మీకు చదువుకోవడానికి టైం ఇస్తా, ఇలాంటి వాగ్దానాలతో మేము నమ్మినాం. ఇప్పుడు తెలంగాణలో నిరుద్యోగ పరిస్థితి ఎట్టుందంటే ఏరికోరు చేసుకున్న మొగుడు ఎగిరెగిరితే ఎవరిని చెప్పుకోవాలని అర్థం కావట్లే. ఇప్పుడు మేము ఎవరి కాడికి పోవాలని అర్థం కావట్లేదు. కేసీఆర్ ఒక నియంత అని చెప్పేసి కేసీఆర్ని తీసి పక్కన పెడితే నువ్వు వచ్చి రేవంత్ అన్న నువ్వు ఇలా చేస్తే మేము ఎవరిని చెప్పుకోవాలి చెప్పి. ఇప్పుడు కనీసం మా వైపు మేము ఎంత బాధపడుతున్నాం, ఏం చేస్తున్నాం, ఇక్కడ చిక్కడపిల్ల తిని తినక ఈ 5 రూపాయల భోజనం తినుకుంటే ఇక్కడ ఉంటే కనీసం మా గురించి ఒక వ్యక్తి 9 రోజులు దీక్ష చేసిండు.
నీ
ఇప్పుడు మేము రోజు రోడ్ల పొంటి బయటకు వెళ్తున్నాం, అయినా మా గురించి ఆలోచించకుండా మిమ్మల్ని ఏమన్నా మీ దగ్గర ఉన్న శాఖలను మేము ఏమన్నా అడుగుతున్నాం రేవంత్ అన్న? మాకు కావాల్సింది టైము,
మళ్ళీ నాకు పవర్ఫుల్ శాఖలు కావాలి, పోర్ట్ఫోలియో.
మాకు కావాల్సింది జాబులు, ఒక చిన్న జాబులు, మీ అంత పెద్ద జాబులు కూడా కాదు, టీచర్ జాబు, ఒక ఎంఆర్ఓ గ్రూప్ 2 జాబ్స్, ఇలా ప్రతి ఒక్కరు ఒక్కొక్క జాబుకు ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళ కొరకు మీరు ఇస్తున్న మాట ప్రకారం, మీరు ఇస్తున్న మాట ప్రకారం, మీరు అనౌన్స్ చేసిన దాని ప్రకారం, మీ యొక్క మేనిఫెస్టో ప్రకారం మాత్రమే అడుగుతున్నాం మేము. మీరు ఇచ్చిన దానికన్నా, మీరు చెప్పిన దానికన్నా మేమేం ఎక్కువ అడగట్లేము. దయచేసి నిరుద్యోగుల తరపున Revanth Reddy గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, చేతులు జోడించి మొక్కుతున్నాం.
మీరు అందరు చేతులు జోడించి అందరు అడగండి అయ్యా. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయ్యా నీకు 2 చేతులు జోడించి మొక్కుతురు నిరుద్యోగులు.
ఆ రోజు కూడా మేము ఇలాగే అందరి కాళ్ళు మొక్కుతూ విలేజ్ విలేజ్ తిరుగుతూ అప్పుడు ఓటర్లకు మొక్కుతూ మీకోసం మేము తిరిగినాం.
అప్పుడు ఓటర్లకు మొక్కినాము, తల్లిదండ్రులకు మొక్కినాము, ఇప్పుడు నీకు మొక్కుడు అవుతుంది.
ఈరోజు నీకు కూడా మొక్కుతున్నాం. మా మీద కొంచెం కరుణించండి. మేమేం టెర్రరిస్టులం కాదు, లేకపోతే ఇక్కడ మీ వేరే వాళ్ళు కాదు, ఇక్కడ అందరు చదువుకునేటోళ్ళే. మేము టైం అడుగుతున్నాం, మీరు ఇస్తున్న 2 లక్షలు ఎమ్మటే ఈరోజే ఏమని చెప్పట్లేము. ప్రతి నోటిఫికేషన్ కొంచెం టైం ఇవ్వండి, చదువుకునే టైం ఇవ్వండి. చెప్పు.
పోయినసారి విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి డమ్మి ఉండే, ఇప్పుడు ఈయన ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అవుతుంది. అసలు విద్యాశాఖ మంత్రి కానీ ఒకటి ఇమీడియట్గా రేపు విద్యాశాఖ మంత్రిని ఒకరిని నియమించని ఇక్కడికి పంపిస్తే వీళ్ళు వీళ్ళు చర్చలు జరుపుకుంటారు. నీ ముఖ్యమంత్రి పదవి నువ్వు అనుభవించుకోవచ్చు.